Hi, section three hundred C R P C ఏం చెప్పిందంటే, ఒక వ్యక్తిని ఒక నేరంలో ఒకసారి మాత్రమే విచారించమని చెప్పింది. ఒకే నేరం మీద రెండు సార్లు విచారించకూడదు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి దొంగతనం చేశాడని ఆరోపించబడింది. కానీ దాంట్లో ఉన్న కంటెంట్ దొంగతనం చేసినట్లుగా కాదు, యజమాని దగ్గర నుంచి సంగ్రహించిన వస్తువులో లేకపోతే క్యాష్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద ఉంది, ఆయనే ఈయనకి దాయమని ఇచ్చాడు, దాన్ని ఈయన ఫ్రాడ్యులెంట్గా యూజ్ చేసుకున్నాడు, కాబట్టి అది దొంగతనం కిందకి రాదు, అది బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కిందకి వస్తుంది. కానీ ముందు దొంగతనం మీద అతను విచారించి ఇది దొంగతనం కిందకి రాదని కోర్టు నిర్ధారించిన సందర్భంలో మళ్ళీ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద అదే నేరం కింద మళ్ళీ విచారిస్తానికి లేదు, కావాలంటే అప్పీల్ వేసుకోవచ్చు. అలాగే పర్యవసానంగా జరిగిన దాంట్లో మళ్ళీ విచారించవచ్చు. అది ఎలాగంటే, ఒక వ్యక్తిని ఎవరో కొట్టారు, లేకపోతే హత్యా ప్రయత్నం చేశాడు, దాని మీద అతను విచారణ శిక్ష వేశారు. ఇతను హత్యా ప్రయత్నం లేకపోతే కొట్టిన దాని పర్యవసానంగా కొంతకాలం తర్వాత అతను మరణించాడు ఆ గాయాల వలన. అప్పుడు అతన్ని మర్డర్ కేసు కింద కూడా విచారించి శిక్ష వేయవచ్చు. కానీ ఒక్క నేరం ఒక్కసారి విచారించిన తర్వాత, అలాగే ఒక murder culpable homicide, culpable homicide అంటే మొన్న అల్లు అర్జున్ చేసిందే కల్పబుల్ హోమిసైడ్, అంటే మర్డరే కానీ అన్ఇంటెన్షనల్, ఉద్దేశపూర్వకం కానిది, కానీ మనిషి చనిపోయాడు, అది కల్పబుల్ హోమిసైడ్ అంటారు. కల్పబుల్ హోమిసైడ్ కింద విచారించి అది ప్రూవ్ అవ్వకపోతే మళ్ళీ మర్డర్ కింద, లేకపోతే మర్డర్ కింద విచారించి అది ప్రూవ్ అవ్వకపోతే కల్పబుల్ హోమిసైడ్ కింద చేయడానికి లేదు. ఒక వ్యక్తిని ఒక నేరం చేస్తే ఒక్క సందర్భంలో ఒకేసారి విచారించాలి. రెండోసారి విచారించాలంటే దాని పర్యవసానంగా ఏమైనా జరిగి ఉంటే తప్ప ఒక వ్యక్తిని రెండోసారి విచారించడానికి లేదు అని Section three hundred C R P C చెప్తుంది. ఇది ఓల్డ్, కొత్త దాంట్లో కూడా సేమ్ టు సేమ్, ఎందుకంటే దాన్ని దీనికే కాపీ కొట్టారు కాబట్టి దాని కొత్త దాని గురించి చెప్పక్కర్లేదు. ఈ దీంట్లో ఏమున్నాయో సిఆర్పిసిలో పాత దాంట్లో కొత్త దాంట్లో అవే ఉన్నాయి కాబట్టి దాని మీద చెప్తాను వీడియోస్ అన్నీ కూడా.